అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజూ మన ఆరోగ్యం కోసం తాజా పండ్లు, కూరగాయలు తింటుంటాం. అందులో ముఖ్యమైనది అరటి. అరటిపండు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో vitamin B6, vitamin C, potassium, magnesium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. శక్తినిచ్చేది. అరటిపండులో ఉన్న సహజ చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ శరీరానికి తక్షణ శక్తి ఇస్తాయి. శక్తిని వేగంగా అందిస్తుంది. ఉదయాన్నే తింటే శరీరానికి ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. పొటాషియం ఎక్కువగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉంచి హృదయ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. జీర్ణక్రియకు సహాయం. అరటిపండులో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మానసిక ప్రశాంతత. అరటిపండులో ట్రిప్టోఫాన్ అనే అమినో ఆమ్లం ఉంటుంది. ఇది సెర్టోనిన్గా మారి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. రక్తహీనత నివారణ. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉండటంతో హీమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. చర్మానికి మేలు. అరటిపండులో ఉన్న విటమిన్ సి చర్మాన్ని కాంతివంతంగా, మృదువుగా ఉంచుతుంది. క్రీడాకారులకు శక్తినిచ్చేది. తక్షణ శక్తి కావలసినప్పుడు అరటిపండు చాలా మంచిది. బరువు నియంత్రణలో సహాయం. ఉదయాన్నే ఒక అరటిపండు తినడం వలన ఆకలి తగ్గి బరువు నియంత్రణలో ఉంటుంది. మూడ్ బాగుండడానికి, ఒత్తిడిని తగ్గించడానికి ట్రిప్టోఫాన్ అనే అమినో ఆమ్లం సెరోటోనిన్ స్థాయిని పెంచుతుంది. ఉదయాన్నే అల్పాహారంలో లేదా స్నాక్గా తీసుకోవచ్చు. పాలతో కలిపి అరటి షేక్గా తాగినా ఆరోగ్యానికి మేలు. మధుమేహం ఉన్నవారు పరిమిత మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తింటే కొవ్వు పేరుకుపోయే అవకాశం ఉంటుంది. ఇలా చూస్తే అరటిపండు చిన్నదైనా ఆరోగ్యానికి అమూల్యమైన ఫలం.